నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కోనసీమజిల్లా మల్కిపురంలో దారుణం. యువరాజ్ అనే యువకుడిపై నలుగురు యువకులు పైశాచిక దాడి. దాడి చేసిన దృశ్యాలు మొబైల్లో రికార్డ్ చేసిన యువకులు. దాడికి గురైన యువకుడు మల్కీపురం AFDT junior కళాశాల విద్యార్థి రామేశ్వరపు జయసాయి యువరాజుగా గుర్తింపు. కుమారుడు తండ్రి రామేశ్వరపు శంకర్ హాస్పిటల్కి తరలింపు చికిత్స. మల్కీపురం పోలీసులకు ఫిర్యాదు. దాడికి పాల్పడిన రాజు అనే యువకుడితో పాటు మరో ముగ్గురిపై కేసు నమోదు. ఈ దాడికి పాల్పడిన ఘటనా దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వైనం.
వయసు ఎంత?